హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈ రోజు వ్లాగ్, ఈ రోజు కాదు, ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు మార్నింగ్ పూజ అంతా చేసుకునేసినాం, కానీ వీడియో ఆ రోజు ఫుల్ వీడియో తీయదలుచుకోలేదు, నేను అనుకోలేదు కూడా తీస్తాననేసి. ఇంకా సరే మా ఆయన పూజ అయిపోయిన వెంటనే ఖాళీగా ఇంట్లో ఉండబుద్ధి కాదనమాట పొద్దున్నే లేచినప్పుడు. మొన్న కూడా తాత వాళ్ళ ఇంటికి తొడుకొని పోయినాడని ఫుల్ వీడియోలో పెట్టాను కదా, అట్లా ఈసారి నాన్న కూతురు ఇద్దరు మేము ఆర్ట్స్ కాలేజ్ కాడికి పోయేసి వస్తామని అయితే అన్నారు. నేను ఎప్పటి నుంచి అడుగుతున్నానంటే ఊర్లో ఉండి కూడా సంవత్సరం నుంచి అడుగుతున్నాను, అంతమంది ఉన్నారు కదా ఆర్ట్స్ కాలేజ్కి, ఒకసారైనా తొడుక్కొని పోయినావా? ఈసారి వైషు స్కూల్కి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వైషుని స్కూల్లో వదిలిపెట్టేసి మనం ఇక్కడికి వస్తే తిరగొచ్చు అని అయితే అనుకున్నాను. కానీ ఆ లోపల నాన్న కూతురు ఇద్దరు ప్లాన్ అయినారు, నేను నా కూతుర్ని ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడ తొడుక్కొని పోతా అని. మనం ఊరుకుంటామా, నేను వస్తాను పా అనేసి అప్పటి నుంచి అయితే ఫుల్ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. కానీ కొన్ని క్లిప్సే ఉన్నాయి, ఎక్కువ క్లిప్స్ లేవు. కానీ ఆ రోజే మేము వైషుకి బుక్స్ అవి తీసుకోవడం జరిగిందనమాట. ఆ వీడియో ఈ వీడియో యాడ్ చేస్తే మరీ లెంత్ అయిపోతుంది, ఇక ఒక్కోసేపు వీడియో పెడితే మరీ తక్కువైపోతుంది. ఏదో ఒక వీడియో వస్తుంది కదా, ఒక 10 మినిట్స్ 8 మినిట్స్ వచ్చినా పర్లేదు అని అయితే ఇంకా ఈ వీడియో కొంచెమే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి అవి వైషు చూసి అవి జారబండి అనుకునింది, కాదు వైషు అవి ఎక్సర్సైజ్ చేసేటివి అని అంటే ఇంకా వాటితోనే అలా ఆడుకునింది. ఇలా ఊగాలంటే మా పిల్లకి భలే ఇష్టం అబ్బాయి, ఎంతసేపు అయినా పట్టుకొని ఉంటుంది. అక్కడ పాతింటి కాడైతే గోడ పట్టుకొని ఉంటాను అట్టనే, నన్ను ఎత్తమనేది అనమాట. నాకు అందదమ్మా మీ నాన్న వచ్చినాక ఆడిపించుకో అని అయితే చెప్పేదాన్ని అక్కడ గోడకు పట్టుకునేటప్పుడు. ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసినామంట. వైషు వాళ్ళ నానమ్మ తాత అయితే వచ్చినారు, ఇంకా బొమ్మలు అయితే తీసుకొని వచ్చినారు. ఇంకా ఈరోజు ఫుల్ డే వీడియో ఎట్టలో తీస్తున్నాను కదా అనేసి ఇంకా కంటిన్యూ చేసినాను అనమాట వీడియోని. ఇంకా వైషు ఇక్కడ ఆడుకుంటా ఉన్నింది. ఇంకా మళ్ళా కొద్దిసేపు ఉన్నాక ఇక్కడ టాపిక్ ఏం నడుస్తుందంటే చెప్తాను. ఇంకా టీ అయితే పెడుతున్నాను అనమాట. వైషు స్కూల్ ఫీజు ఎంత, బుక్స్ ఎంత అని అయితే టాపిక్ నడుస్తుంది. అసలు మా ఆయన అన్నాడు, నేను చదువుకునేటప్పుడు 10,000 ఏమో ఉనింది 10th క్లాస్కి అని అన్నాడు. అప్పుడు చదువులకి అప్పుడు ఫీజులకి, ఇప్పుడు చదువులకి ఇప్పుడు ఫీజులకి ఏమన్నా పొంతనుందా మీరే చెప్పండి. అప్పుడు ఆ ఆదాయం ఒకటి 10 ఉంటే ఖర్చు ఒకటి ఉండేది, ఇప్పుడు ఖర్చు 10 ఉంటే ఆదాయం ఒకటి ఉంటుంది. అసలు పొంతనే లేదు అప్పుడు చదువులకి ఇప్పుడు చదువులకి, అప్పుడు పిల్లకాయలకి ఇప్పుడు పిల్లకాయలకి కూడా అట్లా ఫీజెస్ ఎక్కువ ఉన్నాయి అది అని అయితే మాట్లాడుతూ ఉన్నారనమాట. అసలు వైషు స్కూల్కి థర్స్డేనే వెళ్ళాల్సింది. థర్స్డే ముందు రోజు మెసేజ్ వచ్చిందనమాట ఈవినింగు, థర్స్డే ప్రీ స్కూల్ వాళ్ళకి లేదు, మామూలు స్కూల్ ఓపెనింగ్స్ అంతేగాని ప్రీ స్కూల్ వాళ్ళకి అంటే నర్సరీ వాళ్ళకి మండే ఉంటుంది, మండే పంపించండి అని అయితే నర్సరీ వాళ్ళ టీచరు పెట్టినారు గ్రూప్లో. అప్పటికి మా ఆయన చెప్తూ ఉన్నాను, అసలు నీ కూతురు నర్సరీ ఉంది అప్పటికే గ్రూప్ యాడ్ చేసినారు. నాకు ఇప్పుడు పెళ్ళైన తర్వాత మా ఫ్రెండ్స్కి నలుగురు ఉంటే నలుగురికి కలిపి ఒక గ్రూప్ ఉంది ఇప్పటికీ.
నీ కూతురికి అప్పుడే గ్రూప్ ఏర్పడిపోయింది చూడు ఎంత తేడా ఉందో అని అయితే అంటూ ఉన్నాను అనమాట. వీళ్ళైతే ఇక్కడ అన్నం తినేసి అయితే పడుకున్నారనమాట. వాతావరణం చల్లగా ఉన్నది కాబట్టి చాలాసేపు నిద్రపోయినారు. ఇంక వీళ్ళు నిద్రలేసే లోపల బజ్జీలు వేద్దాం అనుకున్న ఉల్లగడ్డ తీసుకొని వచ్చి అంగడి కూడా తెరుస్తారు అనుకున్నాను, కానీ అంగడి తెరిసే లోపు వీళ్ళు నిద్రలేసి అయితే వెళ్ళిపోయినారనమాట. వైషు అయితే ఫుల్ నిద్రపోతా ఉంది. ఇంకా వైషు నిద్ర లేచినాక ఒక చోటుకైతే వెళ్ళాల్సి ఉండే పడునింది. ఇంకా స్కూల్ తెరిచాక 2 డేసే ఉన్నాయి కదా, స్కూల్లో బుక్స్ తీసుకొని రావాలా వైషుకి. బుక్స్ కొనుక్కున్నాక బ్యాగ్ సరిపడేది కొనుక్కొని రావాలని అయితే ఏది షాపింగ్ చేయలేదనమాట. నాకైతే ఎట్లుందంటే హావభావాలు రకరకాలుగా ఉంది అన్నమాట. Happiness, sadness, fearness, loneliness, excitement అన్నీ అయితే కలగలిపి ఉన్నాయన్నమాట. అసలు మాటల్లో చెప్పలేను. వైషు ఇంకా ఇంట్లో ఉండకోకుండా స్కూల్కి వెళ్ళిపోతుంది అనేసి. ఇక్కడ చూడండి ఎంత వెయిట్ ఉందంటే ఈ బుక్స్, ఓయమ్మా అన్ని బుక్స్ ఆ నర్సరీ పిల్లకైతే అనిపించింది. ఫస్ట్ ఒక బ్యాగ్ తీసుకోవడానికి టౌన్కి వెళ్ళాం కదా, చిన్న బ్యాగ్ అయితే తీసుకొని వచ్చినాను నేను. మా ఆయన చెప్తూనే ఉన్నాడు, మనం ఎక్కడ మనుషుల మాట వింటాము, ఆ బ్యాగ్ అయితే అసలు సరిపోలేదు, పలక ఒకటి సరిపోయింది, అన్ని బుక్స్ ఏడ సరిపోతుంది అనేసి మళ్ళా రిటర్న్ అయితే టౌన్లోకి వెళ్ళి మళ్ళీ ఈసారి పెద్ద బ్యాగ్ తీసుకొని వచ్చినాము. అక్కడ అందరు అడుగుతున్నారు, పిల్ల చిన్నదే కదా ఇంతే బ్యాగ్ ఎందుకమ్మా అని అంటున్నారు వైషుని చూస్తే. పిల్ల చిన్నదే కానీ బుక్సే బోలెడన్ని ఉన్నాయని అయితే చెప్పాను అనమాట. ఏం చేస్తాం, పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు వాళ్ళ చదువులే ఘనంగా ఉన్నాయి, పిల్లలేమో పిట్టలాగా ఉన్నారు, ఏం చేయలేం కదా. ఇక్కడ ఇది అయితే మరుసటి రోజు మా అమ్మమ్మ అయితే వచ్చింది ఇంటికి. ఆ రోజు ఊరికే వీడియో క్లిప్ కొంచెం యాడ్ చేస్తున్నాను ఇక్కడ అన్ని కలగలిపి. మార్నింగ్ అయితే దోశలు పోసుకున్నాను. ఇక్కడ ఒక స్టోరీ జరిగింది ఏంటంటే, నేను మా అమ్మమ్మ వస్తుందని వచ్చే రోజే దోసపిండికి అయితే నానబెట్టినాను బియ్యము. మా అమ్మమ్మ వస్తా వస్తా దోసపిండి ఎత్తుకొని వచ్చింది. సరే పొద్దునకి ఎట్టో దోశలే కదా, ఇప్పుడు పొంగనాలు వేస్తాలే అని చెప్పాను. సరే వేయలే, నేను కూడా తినక చాలా రోజులు అయింది అని చెప్పింది. పొంగనాల్లోకి ఎర్రకారం బాగుంటుంది కదా అనేసి ఎర్రకారం మిక్సీకి వేస్తూ ఉన్నాను. మా ఆయన ఇక్కడే వర్షం పడుతుంది అప్పుడు, కిటికీ కాడ చల్ల గాలి వస్తుందని కుర్చీ వేసుకొని కూర్చొని ఉన్నాడా. ఆడ నుంచి వచ్చింది ఒక పెద్ద మంట అయితే వచ్చింది మిక్సీలో నుంచి. ఎంత పెద్ద అగ్గి వచ్చి mixi ఏదో పేలినంత పని అయింది. ఫుల్ మంట అయితే బాగా కనిపించింది మిక్సీలో నుంచి అనమాట. దెబ్బకి ఎట్లో షాక్ అయితే కొట్టలేదు దేవుని దయ వల్ల. రిపేర్ ఆయన ఏమన్నాడంటే, ఆయన చెప్పిన మాటకైతే షాక్ అయినాం మేము. యూజ్ అండ్ త్రో అంట, అది ఏంది అసలు పదము మిక్సీకి కూడా యూజ్ అండ్ త్రో అమ్మ, మీరు అసలు ఎలాగున్నారు ఈ మిక్సీని, ఇవి రేట్లు తక్కువే ఉంటాయి, మీకు మోసం చేసినారని అయితే అన్నాడు. ఉండే mixi కూడా పాయ్ అనమాట. అదేం తక్కువ కూడా కొనలేదు అప్పుడు mixi. అయినా ఆశ్చర్యంగా ఉంది. ఒక సంవత్సరంలోపు ఒకసారి రిపేర్ వచ్చినప్పుడు ఏదో 200 ఏదో పెట్టుకొని చేపించుకున్నాము. మళ్ళీ 1 ఇయర్ దాటిందో లేదో ఎత్తిపోయింది. ఇంక ఇది ఇప్పుడు రిపేర్కి కూడా 1000 రూపీస్ పడుతుందమ్మా, రిపేర్ చేసినా కూడా మళ్ళీ పని చేయకపోవచ్చు, దాని బదులు కొత్తది కొన్న మేలు, అవతల పడేయచ్చు దీన్ని అని అయితే అన్నాడు. మేమైతే ఫుల్ షాక్ అయిపోయినాం అనమాట. ఏం చేయలేము. ఇంకా ఆ రోజు వేయాల్సిన బజ్జీలు అయితే ఇంక మరుసటి రోజు వేసినాను. ఆ రోజు కూడా వాన పడతా అనింది. ఇంకా ఎర్రకారం అయితే కింద అక్కతో అయితే mixi కొట్టుకొని వచ్చినాను. ఇంకా దోశ పిండి నానతా అనింది. ఇంకా మరుసటి రోజు అయితే బయట గ్రైండర్కి అయితే ఆడించుకొని వచ్చినాము. ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరుగుతూ ఉంటాయి. అంతే అండి ఈరోజు blog. Thank you for watching.